పవర్ స్టార్ పవన్ కల్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్రం తిప్పిన అర్జునుడని చెప్పచ్చు. మొన్నటి వరకు అభిమన్యుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు, కానీ గెలవడం తెలియలేకపోయింది అంటూ పవన్ కళ్యాణ్ను ఎద్దేవా చేసిన వాళ్లే అభిమన్యుడు కాదు అర్జునుడు అని తనకు తాను నిరూపించుకున్నాడు. అయితే పవన్ కళ్యాణ్ ఎంత ఫేమస్ అయ్యాడో ఒక్క దెబ్బతో తన పెద్ద కొడుకు అకీరా నందన్ కూడా అంతే ఫేమస్ అయిపోయాడు. ఎందుకనంటే తండ్రి గెలిచిన వెంటనే రెండు చేతులు పిడికిలు బిగించి తను ఒక్కసారిగా జన సైనికుల్ని ఉత్సాహపరిచాడు. మనం గెలిచాము అంటూ అందరికీ కూడా అభివాదం చేశాడు. ఇకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అకీరా నందన్ భవిష్యత్తు గురించి చాలా పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తున్నాడు. అంతకన్నా ముందు ఈరోజు మనం జరిగింది ఏంటి అంటే మోదీని మన ప్రధానమంత్రి మోదీ గారిని కల కలవడం జరిగింది అకీరా నందన్, అలాగే అన్నా లెజినోవాతో పాటుగా పవన్ కళ్యాణ్ వీళ్ళ అందరూ కలిసి మన ప్రధాని మోదీని కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే ఆ సమయంలో అకీరా నందన్ పిఎం దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత తన తల్లి రేణు దేశాయికి ఫోన్ చేసి, పిఎం గారి చుట్టూ ఏదో తెలియని అయస్కాంతపు ఆరా ఉంది, నేను అక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీని ఫీల్ అయ్యాను అంటూ చెప్పడం జరిగింది. దీన్ని బట్టి దీని మాటలను బట్టి చూస్తున్నట్టయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ప్రజలకు సేవ చేయాలి, అలాగే ఎంతో కొంత ప్రజలకు ఉపయోగపడాలి అన్న ఒక అంశం అకీరాకి కూడా చాలా ఎక్కువగా తట్టిందని చెప్పచ్చు. అందుకనే అకీరా నందన్ని రాజకీయాల్లోకి తీసుకొస్తారా అంటే అకీరా నందన్కి ఇప్పుడే చాలా చిన్న ఏజ్. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే చిన్నప్పటి నుంచి కూడా అకీరా నందన్కి చాలా ఎక్కువగా మెచ్యూరిటీ ఉంది. ఏదైనా సరే తన చిన్న వయసులో కూడా చాలా పెద్దగా ఉన్నతంగా ఆలోచిస్తూ ఉండేవాడు అకీరా. అందుకనే రేణు దేశాయ్ ఎప్పుడూ కూడా తన కొడుకు గురించి అంతే గొప్పగా చెప్తుంది. ఇక రేణు దేశాయ్ అప్పట్లో రెండో పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా అకీరానే మొదటగా ఎస్ అని చెప్పాడని, నా కొడుకు ఎంతో గొప్పగా అర్థం చేసుకునే వ్యక్తిత్వం కలిగిన వాడు అంటూ చెప్పటం కూడా జరిగింది. అయితే ఇక ఇదంతా కూడా తెలుసుకున్న పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల్లో కన్నా కూడా తనని ఎంతో గొప్పగా ప్రజా సేవకుడుగా మలుచుతామని అనుకుంటున్నాడు. గతంలో అకీరా నందన్ ఇప్పుడప్పుడే సినిమాలోకి ఎంట్రీ ఇవ్వడం అని చెప్పిన రేణు దేశాయ్ ఇక ఇప్పుడు తన సినిమాలోకి ఎంట్రీను దాదాపుగా ఖరారు చేసేసింది. అయితే మరొక వైపు అకీరా మనసులో ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి అన్న ఆలోచన కూడా ఉంది. అందుకని దానికి సంబంధించి రెండు వైపులా కూడా తను ఈ రకంగానే పోరాటం నడిపిద్దామని అనుకుంటున్నాడు. ఇదే విషయాన్ని పవన్ ముందు బయటపెట్టాడు. ఎందుకనంటే తన తండ్రి రాజకీయాల్లో గెలిచిన తర్వాత మొదటిగా అకీరా నందన్ ఆనందాన్ని అందరితోనూ పంచుకున్నాడు. అంతేకాకుండా ఎంతో కొంత సేవా కార్యక్రమాల్లో తను పాల్గొనడం జరుగుతుంది. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీలో తన కొడుకు అకీరా నందన్ని కూడా కీలక పాత్ర చేద్దామని అనుకుంటున్నాడు. అయితే ఒకవైపు సినిమాలు, మరొకరి వైపు రాజకీయాలు తను సమగ్రంగా నిర్వహించగలడా అన్న ఒక చిన్న అనుమానం కూడా ఉంది. అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకుని రెండింటికి కూడా తను చక్కగా బ్యాలెన్స్ చేసే అవకాశం ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.